Hello friends, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు నేను మీకు సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే క్యాప్సికమ్ రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ capsicum rice మనం పదే 10 నిమిషాల్లో చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి చాలా బాగుంటుంది. అలాగే బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నేను చేసిన capsicum rice నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నెను పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకుని ఒక 2 నిమిషాల సేపు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం తరుగుని వేసుకోవాలి. ఈ అల్లం ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే పొడుగ్గా కట్ చేసుకున్న ఒక కప్పు క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ రైస్లోకి క్యాప్సికమ్ ముక్కలు పొడుగ్గా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ క్యాప్సికమ్ ముక్కలు సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుందాము. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో మన Recipe Box Telugu ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మగ్గిపోయిందండి ఇది. ఇప్పుడు దీనిలోకి ఉడికించుకున్న రైస్ని ఒక 2 కప్పుల వరకు యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఎటువంటి మసాలాని యాడ్ చేయట్లేదండి. మనం వేసిన అల్లం తరుగు, క్యాప్సికమ్ వల్లే ఈ రైస్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకుందాము. మన ఛానల్లోని ఉసిరికాయ పులిహార వీడియోని కూడా పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోని కూడా చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దీనిలో రుచికి సరిపడినంత సాల్టు, అలాగే కారం వేసుకుని ఈ ఉప్పు కారం రైస్కి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. దీంట్లో మీకు నచ్చితే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చండి. కూర చేసుకునే టైం లేనప్పుడు ఈ రకంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొత్తిమీరని యాడ్ చేసేసుకోవడమేనండి. ఎంతో సింపుల్గా టేస్టీగా capsicum rice అనేది రెడీ అయిపోయింది. మరి నేను చేసిన ఈ capsicum rice recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.